హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే పుంగనూరు గొర్రెలు మేకల సంతకైతే వచ్చాము. ఇక్కడైతే భారీగా పిల్లలు అయితే చేరాయి. గొర్రెలు, గొర్రె పిల్లలు, mekalu, మేక పిల్లలు ఇన్ఫర్మేషన్ అయితే అడిగాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి, లైక్ అయితే చేయండి వీడియోకి. పుంగనూరు సంత వచ్చి పుంగనూరు మార్కెట్ యార్డ్ లో అయితే జరుగుతుంది. పుంగనూరు వచ్చి Chittoor District, Andhra Pradesh లో అయితే వస్తుంది. ఇంకా సంతలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే అడిగేద్దాం, వెళ్ళిపోదాం రండి. ఎవరు?
क्या ఏమంట
అరే మళ్ళీ ఎగురుతా ఉంది అదే.
दिमाग एडवांस लिया है तुमने
అన్న ఏం చెప్తా ఉన్నారు నా రేట్? అది
कौन कौन पकाने जाते
17,000 చెప్తా ఉన్నారా? ఇది ఇది మీదేనా? ఇది మీది కాదు. యా 12?
आराम से लगती
అంటే కొనిందే అది అమ్మే పట్టుకుని వచ్చింది అమ్మే. ఇది 12,000 చెప్తా ఉన్నారు, అది 17,000 చెప్తా ఉన్నారు.
అంగళ్ళు బజార్ అయితే దుకాణ
ఇక్కడ చెవులు మేక అయితే ఉంది, అంటే ఫీమేల్ మేక. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు? నా 42, 42,000 చెప్తా ఉన్నారు. ఇదైతే చోలు మేక 42,000 అయితే చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ అయితే బేరాలు బట్టి అయితే ఉంటుంది. మరకే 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 నాలుగు పళ్ళు ఇంకా.
ఈత ఒక ఈత అయింది మా ఇంటికాడ అంతే.
ఎన్ని నిందికా?
తెలుసు, ఒకటే ఈనింది.
ఒకటి నింది. పోతా దానికి ఇట్లే పడిన చెవులు. కానీ మంచి జాతిలో ఉంది కా. ఇదైతే బ్రీటల్ బ్రీడ్. అయితే పుంగనూరు గొర్రెలు mekala Santa. నా ఏం రేట్లు చెప్తా ఉన్నారు? ఏం రేట్లు చెప్తా ఉన్నారు?
51 చెప్తాను.
రెండు జత, జత 51,000 చెప్తా ఉన్నారు. రెండు పోతులు 17,500 చెప్తున్నారు. ఇది పొట్లి. అదే ఫైనల్ రేట్ ఏం కాదు, మళ్ళీ బేరం బట్టి ఉంటుంది. ఇదైతే ఒక 16-17 కేజీలు రావచ్చు అని అయితే చెప్తా ఉన్నారు.
23, 22.
ఏమో పిల్ల అన్ని షేర్, మూడు షేర్ 23,000 చెప్తున్నారు. ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారు మీరు? ఒక ఇంత 20 అయితే ఇచ్చేస్తారు, 20 అయితే ఇచ్చేస్తారంట పిల్లలు. అదినా ఆ పొట్ల పిల్ల
ఇక్కడ కొనుక్కునింది 6,000 ఇచ్చి.
ఇదే సంతలోనా? ఎప్పుడు ఈ పొద్దేనా?
ఇప్పుడే కొనింది.
6,000 కొనింది. అమ్మేనట్లుంటే ఇట్లే అమ్మేది, లేదంటే ఇంటికి తోలుకు మళ్ళీ మేపుకునేది. సరే అన్న. పెద్ద పిల్లలు అయితే భారీగా చేరినాయి సంతలో, చూడొచ్చు పెద్ద పిల్లలు ఇవంతా. నా ఏం రేట్ చెప్తున్నారు ఒక పిల్ల?
ఇవా 16.5.
ఒక పిల్ల 16,500 చెప్తున్నారు. నా ఎంత బరువు రావచ్చునా ఒక పిల్ల? అందాజుగా ఒక 20 కేజీలు వస్తుంది.
20 కేజీలతో
20 కేజీలు రావచ్చు అని చెప్తా ఉన్నారు. అంత భారీ పిల్లలు అయితే చేరినాయి ఈ వారము.
వీళ్ళైతే షెడ్ ఉందంట. అన్న యాడన్న షెడ్?
కొర్నల్లి
వర్నల్లి. వర్నల్లి,
సోమయాలపల్లి పంచాయతీ, శ్రీనివాసం తాలూకు,
సోమారపల్లి పంచాయతీ, శ్రీనివాసపురం తాలూకు, కోలార్ డిస్ట్రిక్ట్, కర్ణాటక.
కర్ణాటక, Punganur Srinivasapuram road.
షెడ్లో ఎన్ని ఉన్నాయినా?
400 ఉన్నాయి.
400 ఉన్నాయా? వీళ్ళ దగ్గర అయితే షెడ్ లో ఒక 400 పిల్లల దాకా ఉన్నాయి అని చెప్తున్నారు. మీకు ఎవరికన్నా కావాలంటే డైరెక్ట్ గా మీరు ఆతకే పోయి చూసి తీసుకోవచ్చు.
లైవ్ చేస్తాము.
మీరు లైవ్ వెయిట్ తూకం కూడా ఇస్తారు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాము అని చెప్తా ఉన్నారు. మీకు కావాలంటే ఫోన్ చేసి అడిగి కూడా తీసుకోవచ్చు. నా మీ ఫోన్ నంబర్ నా 96 32 53 68 3 0 0.
96 32 53 68 30.
నా మీ పేరు?
ఆంజనేయ రెడ్డి.
ఆంజనేయ రెడ్డి. పేరు ఆంజనేయ రెడ్డి అనంట. వీళ్ళ దగ్గర అయితే పిల్లలు ఒక 400 పిల్లలు దాకా ఉన్నాయి అని చెప్తున్నారు. మీకు కావాలంటే డైరెక్ట్ గా వాళ్ళతో కాంటాక్ట్ చేసి పోయి చూసి అయితే తీసుకోవచ్చు. పిల్లలంతా వాళ్ళవేనంట. కావాలంటే డైరెక్ట్ గా కాల్ చేసి చూసి మళ్ళీ అయితే తీసుకోవచ్చు. వ్యాపారం అయితే జరుగుతుంది. తర్వాత అయితే అడుగుదాము. నేను ఏం చెప్తా ఉన్నారా?
14.
14,000 చెప్తా ఉన్నారు. 14,000 చెప్తా ఉన్నారు. నా పొల్లు ఏందా? ఇంకా లేదు, పిల్లలు ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తాను? నా పిల్ల 7.75, 7,750 రూపాయలు చెప్తున్నారు ఒక పిల్ల. ఒక గూడూరు పిల్ల, ఇవి గూడూరు పిల్లలు అని చెప్తున్నారు. అవి గూడూరువేనా? పొట్టేలు 18,500 చెప్తా ఉన్నారు. హెవీగా ఉంది పొట్టేలు అయితే. అన్న అందాజుగా ఎంత బరువు రావచ్చు ఇది? 20 కేజీల పైన వస్తుంది. 20 కేజీల పైన వస్తుంది అని చెప్తా ఉన్నారు. అయితే భారీ పిల్లలు అయితే ఉన్నాయి, చూడొచ్చు. అన్న ఏం రేట్ చెప్తున్నారు?
47.5.
జత జత 47,500 చెప్తా ఉన్నారు. పిల్లలు అయితే హెవీగా సాకినారు. నా షెడ్ ఉందా? మామూలుగా ఇంత సాకిండేది, బాగా సాకినారు నా పిల్లలు. హెవీగా అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తున్నారు? 19,000. 19,000 చెప్తా ఉన్నారు. ఈ వారం అయితే పుంగనూరు సంతకి భారీ పెద్ద పిల్లలు అయితే చేరాయి. హెవీ పెద్ద పిల్లలు అయితే ఉన్నాయి. ఓహో, ఇక్కడైతే లైన్ గా కట్టేసేసినారు. అంత పరములు ఉన్నట్లున్నాయి. ఇవంతా పరాలా? అన్న ఏం రేట్ చెప్తున్నారు నా జత?
25,000 చెప్తాను.
ఇవంతా పరాలే, 25,000 చెప్తున్నారు.
పొరంలో అంటే ఫీమేల్ పిల్లలు, ఫీమేల్ గొర్రెలు అంటారు కదా, గొర్రెలు ఒక జత. ఎంత బరువు రావచ్చు ఒక గొర్రె?
మేకలు వస్తాయి 17, 18.
17-18 కేజీలు వస్తాయి. మీరు యాడ్ తెస్తారా? ఇంటివేనా? అంటే షెడ్ లో ఉందా లేదా మామూలుగా ఇడిచి మేపేది? ఇడిచి మేపేది. సరేనా. నా ఏం చెప్తా ఉన్నారు? నా ఏం చెప్తా ఉన్నారు? ఒక పిల్ల 25,000 చెప్తారు. ఒక పిల్ల 25,000 చెప్తా ఉన్నారు. ఫైనల్ రేట్లు ఏం కాదు అవి. మందలు మందలుగా కూడా వేసుకుంటారు. వాటిలో మనకి ఆ పిల్ల కావాలో ఆ పిల్లలు సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి అయితే రేట్లు ఉంటాయి. అయితే బ్రీటల్ బ్రీడ్ పిల్లలు అయితే ఉన్నాయి, చోలు mekalu. ఇక్కడ అడుగుదామంటే ఇక్కడ ఎవరు లేరు వాళ్ళు. హెవీ బ్రీడ్ లో అయితే పడినాయి ఇవి. కాళ్ళు కట్టి చూడొచ్చు. ఏం సార్ మేత నొమ్మరేస్తా ఉన్నారు? ఓ
37,000.
37,000 చెప్తా ఉన్నారు. 37,000 చెప్తా ఉన్నారు ఒక పిల్ల. అది
జత 70,000.
జత 70,000. జత 70,000 చెప్తున్నారు. అయితే అంతా పొట్ల పిల్లలే ఉన్నాయి. అన్న ఏం రేట్లు చెప్తున్నారు అన్న?
51 చెప్తాను.
51 ఒక జత. జత 51 చెప్తా ఉన్నారు. ఇవి మీరు షెడ్ లో సకేనా ఇడిచి మేపే? షెడ్ లో సకేవి. ఇవే కొంచెం వెరైటీగా ఉన్నాయి, కొంచెం బొచ్చు బొచ్చుగా. గూడూరువా? గూడూరు పిల్ల అంటే ఒక జత 51,000 అయితే చెప్తున్నారు. ఒక పిల్ల ఎంత బరువు రావచ్చు అందాజుగా?
30,
30-35 కేజీలు వస్తుంది. 40 కూడా వస్తాయి. ఆ పెద్ద పట్లు అట్లా అయితే 40 వస్తాయి. ఇక్కడైతే గొర్రెలు, గొర్రె పిల్లలు, మేక పిల్లలు అయితే ఉన్నాయి. ఏం రేట్ చెప్తాను అన్న పిల్ల?
ఏ పిల్లలా 5,000 చెప్తున్నాం ఒకటి.
ఒకటి 5,000. అంటే పిల్లలు బట్టి రేట్లు ఉంటాయి.
అంతే అంతే అంతే.
ఇట్లా యావ మనం పిల్ల చూపిస్తే దాన్ని బట్టి అయితే రేట్లు ఉంటాయి. కొంచెం చిన్న సైజ్ అయితే 5,000 5,000 అని చెప్తున్నారు. అయితే పిల్లలు వచ్చి 5 నా మీరు వారం వారం వేస్తారు ఇట్లా సంతకే?
వారం వారం వస్తాం.
వారం వారం వేస్తారు. నా ఈ పిల్లలు మీరు యాటింగ్ తెస్తారనా?
మేము పల్లెల్లో తెస్తాము, బయట తెస్తాము.
మీరు పల్లె కాళహస్తిని ఇంకా కూడా తెస్తారంట, పల్లెల్లో కూడా తెస్తారు అని చెప్తున్నారు ఎన్న వాళ్ళు. నా మీ పేరు?
నా పేరు శ్రీరాములు కృష్ణప్ప, మంచినీళ్ళపల్లి.
శ్రీరాములు. ఆయన పేరు? కృష్ణప్ప, మంచినీళ్ళపల్లి. నా మీరు ఇంకా సంతలకి వేస్తారనా?
మేము ఈ ఒక సంతకే.
ఈ ఒక సంతకు మాత్రం వేస్తారు.
ఇవి మేక పిల్లలు ఏం చెప్తున్నారు?
మేక పిల్లలు అవి సైజులు బట్టి.
ఆ పెద్ద సైజు పిల్లలు అయితే
మేకలు అయితే 10,000 వస్తుంది జత.
జత 10,000, ఒకటి 10,000.
ఒకటి. అవి చిన్నవైతే 7,000, 6,000 ఇట్లా పిల్లని బట్టి.
అదే పిల్లని బట్టి రేట్లు ఉంటాయి.
పిల్లని బట్టి రేటు ఉంటుంది.
సరేనా.
అట్లా.
మంది పుంగనూరేనా లోకల్?
మాది పక్కన ఏ కొత్త కోట, కానీ ఈ సంత పుంగనూరు.
అదేలే, ఇది సంత పుంగనూరు. సరేనా. అంత గొర్రెలు.
సొమ్ము అవుతుంది పో.
నా ఏం చెప్తున్నారు? ఒక గొర్రె, ఒక గొర్రె ఏం చెప్తా?
ఎంత చెప్ప, ఏదో పట్టుకోనా, నీకు ఏది కావాలి అది పట్టుకో.
ఇప్పుడు అదైతే ఏం రేట్ చెప్తారు?
ఇదే
వీడియో పెడుతున్నాడు.
11,000.
11,000.
ఇదైతే
అదైతే అదే పిల్లలు బట్టి రేట్లు ఉంటాయి. పెద్ద పిల్ల అయితే కొంచెం జాస్తి రేటు, చిన్న పిల్ల అయితే కొంచెం తక్కువ రేటు. మీరు వారం వారం వేస్తారా ఇట్లా సంతకి? లేకపోతే వారం వారం వేస్తారంట పుంగనూరు సంతకి. ఇక్కడ గొర్రె పిల్లలనే కొంచెం పెద్ద సైజు పిల్లలు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు? ఏం రేట్ చెప్తాను? ఒక జత అయితే ఏం రేట్ చెప్తాను?
17,000 చెప్తానా?
ఒక జత పిల్లలు 17,000 అయితే చెప్తున్నారు.
నువ్వు అడిగితే అయిపోయా.
వారం వారం వేస్తారంట పుంగనూరు సంతకి. ఇక్కడ వ్యాపారం అయితే జరుగుతా ఉంది. అయితే పటేల్ పిల్లలు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తాను అన్న?
32 చెప్పిండా.
పెద్ద పిల్లలు, పెద్ద పిల్లలు 32,000.
పెద్ద పిల్లలు.
అదే సైజులు బట్టి రేట్లు ఉంటాయి ఇప్పుడు. అంతా పట్ల పిల్లలేనా?
అన్ని పొట్టాలు.
అంతా పటేల్ పిల్లలే. నా ఏం రేట్ చెప్తున్నారు ఒక పిల్ల అయితే?
ఒక పిల్లన్నా 13.5 చెప్పింది.
13.5 చెప్తా ఉన్నారు. పిల్ల అయితే 13,500 చెప్తున్నారు. ఆ పిల్లలు బట్టి రేట్లు ఉంటాయి, పిల్లలు బట్టి రేట్లు ఉంటాయి. ఆయన ఉంది
ఫైనల్ 13 అయితే ఇచ్చేస్తాను.
ఫైనల్ 13 అయితే ఇచ్చేస్తారు. నా పర్వాలేదే ఏమన్నా రేట్లు? మీరు వారం వారం వేస్తారా? చోలు మేక అయితే ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తానన్నా?
13 చెప్తాను.
13,000. ఇది పోతా మరక? పోతూ పోతూ 13,000 చెప్తున్నారు ఆయన వాళ్ళది. నా ఇంకా ఉన్నాయి ఇట్లా ఏమన్నా? ఇంత ఉన్నాయి. అంత చోలు మేకలేనా? చోలు మేకలే ఇంత ఉన్నాయి అని చెప్తున్నారు. మీరు వారం వారం వేస్తారు ఇట్లా? ఎప్పుడు అయితే రైతు ఎప్పుడో ఒకనాడు అయితే వేస్తామని చెప్తున్నారు. నా ఏం చెప్తున్నారన్నా?
ఇది 25 చెప్తాను.
మేక పిల్లలంతా 2 పిల్లలు ఒక మేక అయితే 25,000 చెప్తున్నారు. అయితే చెవులు మేక, మేక పిల్లలు అయితే ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తాను అన్న? 40. మేక పిల్లలునా? మేక 2 పిల్లలు వచ్చి 40,000 చెప్తా ఉన్నారు.
ఇంకా ఉన్నాయన్నా మీ దగ్గర? ఇంతేనా? మీరు తీసుకొని వచ్చి అది నాకు అమ్మేస్తా ఉండేది.
ఇవి ఎప్పుడో తెచ్చింది, మేపుతా ఉన్నది, ఇంటికే ఉన్నది.
ఇంటికే ఉండింది.
కాదు నేను
ఖాళీ పిల్లలు అయితే ఏం రేట్ చెప్తారు?
అన్ని పిల్లలు అయితే 25,000.
25,000 జత. ఖాళీ పిల్లలు అయితే 25,000 చెప్తున్నారు జత. చూడొచ్చు, జాతరలో అయితే మంచి జాతరలో పడి ఉన్నాయి. ఇదే సంతలో మీకు చాకులు సాన్లు పెట్టాలంటే కూడా పెడతారు. ఇక్కడ చూడొచ్చు, మస్కెట్లు, కొడిళ్ళు అంతా కూడా చిక్కుతాయి. శనిక్పార్లు, దోకర్ బార్లు ప్రతి ఒక్కటి కూడా చిక్కుతాయి ఇదే సంతలో. ఇదే punganur సంత ప్రతి గురువారం అయితే జరుగుతుంది ఇక్కడ punganur సంత. నా కంటెంట్ కానీ ఇష్టమైతే లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. జై హింద్.